మొహాలు తిప్పుకుంటున్న భరణి తనుజాలు ఇక మొత్తానికి కడిగి పారేస్తూ ఇక thanuja దగ్గర భరణి గారు ఓపెన్ అయిపోతూ వచ్చేసారు. ఇక మొత్తానికి అయితే భరణి thanujaని అడుగుతారు, ఎందుకు thanuja నాతో మాట్లాడడం లేదు, ముందులా నాతో ఎందుకు ఉండట్లేదు, నాన్న నాన్న అని నా దగ్గరికి ఎందుకు రావట్లేదు అని. ఇక ఆ మాటలకి thanuja అంటుంది, మీరు ఆల్రెడీ ఒక విన్నర్ అవ్వాల్సిన టాప్ ఫైవ్ కంటెస్టెంట్, అలాంటిది మీరు బయటికి వెళ్ళారు, అలానే బయట నుండి వచ్చిన తర్వాత నాతో దూరంగా ఉన్నారు, రిలేషన్స్ పెట్టుకుంటే బయటకు వెళ్ళిపోతారని మీరు భయపడుతున్నారు, మరి దివ్యతో ఎందుకు క్లోజ్గా ఉంటున్నారు, ఆల్రెడీ దివ్య వచ్చిన తర్వాత మీ ఆటంతా పాడైపోయింది, అలానే నాతో కూడా దూరంగా ఉంటే మీ ఆట బాగుంటుందేమో అని అనుకుంటున్నాను, మీరు అసలు నాన్న నాన్న అంటూ మీ చుట్టూ తిరగడం నాకు ఎంతో ఇష్టం, కానీ మీ ఆట పాడవుతుందనేమో అని నా భయంకి నేను దూరంగా ఉంటున్నాను. అలానే దివ్య మన మధ్యన చాలా ఎక్కువగా ఉంటుంది, మీరు తన మాటలు ఎక్కువగా వింటున్నారు, నేను ఏం అడిగినా పర్సనల్ అంటున్నారు, అయితే పర్సనల్ అన్నప్పుడు హౌస్ లోపల ఎందుకు పెట్టుకుంటున్నారు, మరి నేనేమవుతాను మీకు అంటూ thanuja అయితే గట్టిగానే కడిగి పారేస్తుంది. అలానే ఇక thanuja అంటుంది, క్లారిటీ ఇస్తుంది, దివ్యతో మీరు ఎక్కువగా ఉన్నట్లయితే మీ గేమ్ అయితే పాడవుతుంది, ఈ హౌస్ లోపల రిలేషన్స్ ఎక్కువగా పెట్టుకొని మీరు చాలా డీప్గా వెళ్ళిపోతున్నారు, అది మీకు కరెక్ట్ కాదని అనుకుంటున్నా. అలానే నాతో మీరు ఎక్కువగా ఉంటే మీ ఆట పాడవ్వేలాగా ఉంటుంది అనిపిస్తే నేను ఖచ్చితంగా దూరంగానే ఉంటాను, అలానే మీ మీద నాకు ఏమాత్రం ప్రేమ అభిమానం తగ్గడం లేదు, నాన్న మీరు ఎప్పుడు నాన్నలాగే ఉంటారు నా దృష్టిలో అంటూ చెప్తూ వస్తుంది thanuja. ఒకవైపు ఇమాన్యుయల్తో మరొక వైపు భరణితో ఉన్న గొడవలన్నీ షార్ట్అవుట్ చేసుకుంటూ ఉంటుంది thanuja. ఏది ఏమైనా అందరూ ముద్ద మందారంలో ముద్దు ముద్దు మాటలాడి thanuja అంటున్నప్పటికీ కూడా తనైతే అందరితో ఎంతో చక్కగా హౌస్లో ఒక స్పెషల్ అట్రాక్షన్గా నిలుస్తుందని చెప్పుకోవచ్చు. ఈ మాట తీరు వల్ల చాలా మంది అభిమానాలను తను దక్కించుకుంది బయట.